INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. అధికారంలోకి వచ్చే 5 నెలలైనా కాకుండానే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలపై 17వేల కోట్ల రూపాయల భారాన్ని వేయాలని చూస్తోందని సిపిఎం రాష్ట్ర నేత వైవి ఆరోపించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్ర మహాసభలు జరగనున్నాయని, అందులో భాగంగానే విజయనగరంలో 10వ జిల్లా మహాసభలు 2 రోజుల పాటు జరుగుతున్నాయన్నారు.
సిపిఎం రాష్ట్ర మహాసభలు 2025 ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. దానికి ముందుగా శాఖా స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అన్ని మహాసభలు పూర్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రేపు విజయనగరం జిల్లాలో జిల్లా 10వ మహాసభలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో ప్రత్యేకంగా గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి వైసీపీ పార్టీని ఓడించి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. మరి ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు, అనేక హామీలు ఇచ్చారు. ప్రజలంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ప్రత్యేకించి ఈ గత నెల 2 నెలల కాలంలోనే 17,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ భారాన్ని ప్రజల మీద వేస్తూ ఉంది. అంటే వాళ్ళు గత 2022 సంవత్సరంలో వాడుకున్న కరెంటుకి, 2023 సంవత్సరం వాడుకున్న కరెంటుకి కట్టిన డబ్బులు కాక అదనంగా 17,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారాలు వేయబోతా ఉన్నారు. అంటే రూపాయి 90 పైసలు చెల్లించేటువంటి వినియోగదారుడికి అదనంగా దాదాపు ఇంకో 2 రూపాయలు అదనంగా చెల్లించాల్సిన పరిస్థితి దాదాపు ఒక 2 సంవత్సరాల పాటు పడుతుంది. మరి మీరు అధికారంలోకి రాకముందు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు, మేము ప్రజల మీద భారాలు వేయకుండా చూస్తామన్నారు, గత ప్రభుత్వం బాదుడే బాదుడు ప్రభుత్వం అన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి ఎందుకని 17,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు? ఎందుకు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మీరు విస్మరించారు? ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉన్నది. అంతేకాదు, స్మార్ట్ మీటర్ల పేరుతో దాదాపు ఒక స్మార్ట్ మీటర్ 30,000 రూపాయలు, 20,000 రూపాయలు విలువ వెళ్ళినటువంటిది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.